హలో అందరికీ నమస్కారం. This is Ramija. ఇవాళ నేను ఫాన్సీ యాక్సెసరీస్ గురించి చూపించబోతున్నాను. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవి జెంట్స్ వేసుకునేవన్నమాట, బాయ్స్. ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ పడ్డాయి అన్నమాట. ఇవి key chains, different types of లెటర్స్తో ఉన్నాయి. ఇవి నెయిల్ కటర్స్, ఇంకా చైన్స్ అండి. చాలా మోడర్న్గా ఉన్నాయి చూడండి, ఎంత మోడర్న్గా ఉన్నాయో. అంటే ఒక డిజిట్ నెంబర్తో వచ్చిందన్నమాట, ఒక్కొక్క లెటర్తో. Are, yes, ఓ ఇలాంటి చాలా లెటర్స్తో వచ్చాయి అన్నమాట. చాలా మోడర్న్గా అనిపించాయి నాకైతే. ఇంకా చూడండి కీ చైన్స్, కీ చైన్స్ అయితే వేరే లెవెల్ అన్నమాట. ఇవి లెటర్స్ ఉన్నాయి, అవి కూడా అసలు చూడండి. ఇంకా ఇంకొక సామెత గుర్తొస్తుందన్నమాట నాకు, తెలివి ఎవడబ్బ సొమ్ము కాదని. చూడండి కెమెరాస్, ఇదైతే ఆల్ అవుట్ అన్నమాట. దాన్ని మోడర్న్గా చూసి అట్లా ఎంత బాగా ఆలోచించారో చూడండి. ఇవి చిన్న చిన్నవి ఎంత బాగా క్యూట్గా ఉన్నాయో చూడండి. అదేవిధంగా ఇవి పోకీమ్యాన్ అన్నమాట. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి కీ చైన్స్. అదేవిధంగా ఫ్లక్కర్స్, ఫ్లక్కర్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. చాలా బాగా అనిపించాయమంట అన్నమాట నాకు. గ్లాసీగా చాలా బాగున్నాయి ఫ్లక్కర్స్ మాత్రము. ఒక్కొక్క రకం కాదు, ఇది ఒక్కొక్క సెట్ సెట్ వచ్చేసి యాభై రూపాయలు అన్నమాట. ఇంకా నెయిల్ పాలిష్ అయితే డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, చాలా షేడ్స్ ఉన్నాయి అన్నమాట. అసలు చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ కలర్ అయితే భలే నచ్చేసింది నాకు. ఇవి ఇంకా కొరియన్ బ్యూటీస్ ఉంటారు కదా, వాళ్ళు పెట్టేసుకుంటారు కదా సైడ్కి, అది ఇవి ఇది కూడా కొరియన్ బ్యూటీస్వే. ఈ వెనక పెట్టేసుకుంటారు కదా క్లిప్స్. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అస్సలు ఎలా డిజైన్ చేశారో చూడండి. ఇలా మీ వెనక హెయిర్ వదిలి పెట్టేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఇంకో రకం హెయిర్ బ్యాండ్స్. ఇంకా ఇది గ్లిట్టర్ హెయిర్ క్లిప్స్ అంట. ఒక్కొక్కటి వచ్చేసి పది రూపాయలు చెప్పారు. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు చూపించబోయేది చూడండి ఎంత బాగుందో అసలు. ఇవి చిన్న పిల్లలకి ఇక ఫంక్ తీసేసి ఇక్కడ పెట్టేస్తే ముందు చాలా క్యూట్గా ఉంటారన్నమాట. ఇది కూడా చూడండి, ఇది ఇంకో రకమైన ఫ్లక్కర్స్, ఇవి ఇంకో రకమైనవి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ వచ్చేసి వేరే లెవెల్లో ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి అన్నమాట హ్యాండ్ బ్యాగ్స్. ఈ బ్యాగ్ చూడండి ఎంత బాగుందో, గ్రే కలర్లో వచ్చేసింది. అది ఇంకో ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఈ బ్యాగ్. ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా ఉన్నాయండి. చాలా బాగా చిన్న పిల్లలకి బాగుంటుంది. ఇంకా ఇది గోల్డ్ మోడల్ అన్నమాట. ఇంకా కాటుకలు, ఇంకా స్లైడ్స్, పక్క పిన్నిస్లు, ఇవి జెంట్స్ కాడలు అన్నమాట. గోల్డ్ కలర్, ప్లాటినము, అసలు ఎన్ని షేడ్స్ ఉన్నాయో. ఇంకా ఇవి కీ చైన్స్, దేవుళ్ళ కీ చైన్స్.
చాలా బాగున్నాయి చూడండి. అదేవిధంగా ఇవి మామూలువి క్లిప్స్, ఒక్కొక్కటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. ఈ ఈ క్లిప్స్ మాత్రము హెయిర్ ఎక్కువ ఉంటుంది చూడండి, వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇంకా ఇది చూడండి, సెట్లు సెట్లు ఉన్నాయి హెయిర్ బ్యాండ్స్. ఒక్కొక్క సెట్ వచ్చేసి యాభై రూపాయలంట. ఇంకా బ్యాండ్స్ అన్నీ ఒకే చోట అన్నీ ఉన్నాయండి, ఒక్కటని కాదు ఎన్ని ఉన్నాయంటే మొత్తం. ఇంకా ఒక ఫ్యాన్సీ ఒక ఫీమేల్కి కావాల్సినవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఫ్యా ఫ్యాన్సీవి యాక్సరీస్ యాక్సెసరీస్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి ఇంకో రకమైనవి చూడండి, ఏ విధంగా షైన్ లేకుండా మామూలుగానే ఉన్నాయి ఇవి. ఇంకా ఇవన్నీ బ్యాంగిల్స్ అన్నమాట. ఇవి ఇంకా కా ఒకటి వేసుకోవడానికి చాలా బాగుంటుంది హ్యాండ్లో. ఇవి ఇంకా ఇంకా ఓపెన్ చేయాలన్నమాట, న్యూగా వచ్చాయంట స్టాక్. ఈ నెయిల్ పాలిష్ చాలా షేడ్స్ ఉన్నాయి. ఇవి ఇంకా పిన్ ఒక్కొక్క ఈ డబ్బాలో సిక్స్టీ ఉంటాయంట పీసెస్. ఒక్కొక్కటి ఐదు రూపాయలు వేసుకున్న మూడు వందల పైన ఉంటాయి ఉంటుంది దీని కాస్ట్. ఒక్కటి కొనుక్కుంటే చాలు, సంవత్సరాల సంవత్సరం తడబడి ఉంటాయి అన్నమాట. ఇవి కూడా ఇంకో రకమైనవి శారీ పిన్స్ అన్నమాట. ఇంకా ఇవి చాలా బాగున్నాయండి. హెయిర్ క్లిప్ అన్నమాట ఇది. అసలు చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో, చాలా గ్రాండ్ లుక్ ఉందన్నమాట దీనికి. ఇది మాత్రము కొంచెము సింపుల్ లుక్ ఇస్తుంది. ఇది కూడా రోస్తే కొంచెం సింపుల్ అన్నమాట. ఇది పెట్టుకోవడానికి చాలా చిన్నపిల్లలకి సైడ్కి పెట్టడానికి చాలా బాగుంటాయి. అసలు సైడ్ పెడితే ఎంత బాగుంటాయో, పిల్లలు చాలా క్యూట్గా ఉంటారు. అదేవిధంగా ఇంకా క్లిప్స్ చూడండి, ఇవి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. అసలు వెనక ఇంకా హెయిర్ పెట్టే హెయిర్ వదిలేసి ఇంకా పెట్టేస్తే ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇదైతే ఇది ఇంకోటి ఇది చాలా బాగా నచ్చిందన్నమాట నాకు. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఒకే ఫ్లవర్ వచ్చేసి గ్లిట్టర్వి అన్నమాట, చాలా బాగున్నాయి. ఇంకా ఇవి డిఫరెంట్ రకాల ఇయర్ రింగ్స్, చైన్స్. ఇది ఓల్డ్ మోడల్ అండి, చాలామందికి తెలుసు కదా. దీని అసలు డాలర్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా పెండెంట్స్. దీని పెండెంట్లు కూడా చాలా బాగున్నాయి. అది ప్లాటినము, ఇది గోల్డ్ షేడ్ వచ్చిందన్నమాట. అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా మొత్తం ఇవే, ఇంకా నల్లపూసలు అన్నీ, ఇంకా అవి బాయ్స్ ధరించేవి మోడర్న్ మోడర్న్ అంట, మోడర్న్ లుక్ వచ్చింది అది. ఈ చిన్నపిల్లలకి ఈ బ్యాంగిల్స్ ఒక సెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇంకా గ్యారంటీ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది ఒక్కొక్క డబ్బా వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి.
ఇవి చూడండి, ఇంకా మోడర్న్గా జీన్స్ ధరించేటప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంకా ఇవి బుట్టలు. అసలు బుట్టలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా బాగా అనిపించింది నాకైతే చూడ్డానికి. ఇంకా లంగావోణిలోకి ఈ బుట్టలు అయితే ఎదిరిపోతాయి వేసుకుంటే. ఒక్కొక్కటి one forty, one fifty, hundred పైన ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి నల్ల పూసలు అయితే పెండెంట్స్ చాలా బాగున్నాయండి. ఓకే అండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అండి కిచెన్కి సంబంధించిన వీడియో కూడా చేశాను, అది కూడా చూసేయండి. Okay, bye.